భిన్నత్వంలో ఏకత్వంతో పాటు ఐక్యతకు చిహ్నం భారత్ అని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. Geetham School of Humanities and Social సైన్సెస్లోని రాజకీయ శాస్త్ర విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 2 రోజుల సర్దార్ వల్లభాయ్ పటేల్ రైతులు చంపారన్ నుంచి చిత్రకూట్ వరకు అనే అంశంపై జాతీయ చర్చా గోష్ఠిని సోమవారం ఆయన జ్యోతి ప్రజ్వలనతో లాంఛనంగా ప్రారంభించారు. భారతీయ సామాజిక శాస్త్ర పరిశోధనా మండలి ఐసిఎస్ఎస్ఆర్ సహకారంతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ, స్వాతంత్ర్యం తరువాత 562 సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయడంలో సర్దార్ పటేల్ అద్భుతమైన పాత్రను వివరించారు. రైతు ఉద్యమాలకు పటేల్ చేసిన సేవలు అంతగా వెలుగులోకి రాలేదన్నారు. చారిత్రాత్మక వార్రోలి సత్యాగ్రహం 1928లో రైతులు, భూమిలేని కార్మికుల సాధికారత కోసం సర్దార్ పటేల్ చేసిన కృషిని గవర్నర్ ప్రత్యేకంగా ప్రస్తావించారు. గ్రామీణ భారతదేశం జాతికి ఆత్మగా మిగిలిపోతుందని చెప్పారు. రైతులు, జాతీయ ఐక్యత పట్ల పటేల్ దృక్పథంపై ఈ చర్చాగోష్ఠిలో విలువైన చర్చలకు దారితీస్తుందని గవర్నర్ విశ్వాసం వ్యక్తం చేశారు. మన జీవితాలను పేదలు, అణగారిన వర్గాలతో పంచుకోవడంలో ఆనందం ఉందని జిష్ణుదేవ్ వర్మ వ్యాఖ్యానించారు. అంతకు ముందు శ్రీ జిష్ణుదేవ్ వర్మ మహాత్మా గాంధీ విగ్రహానికి పూలుచల్లి నివాళులు అర్పించి, ఆ తరువాత పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. స్టాట్యూ ఆఫ్ యూనిటీ యొక్క విశిష్టతను గౌరవ అతిథి గుజరాత్ ప్రభుత్వ index T executive director, IAS అధికారి డాక్టర్ సంజయ్ జోషి వివరించారు. ఐక్యతా స్ఫూర్తిని పొందడం కోసం గుజరాత్లో నెలకొల్పిన సర్దార్ పటేల్ స్మారక నివాళిని సందర్శించమని విద్యార్థులను జోషి ప్రోత్సహించారు. సామాజిక సమరసత మంచ్ జాతీయ కన్వీనర్ కె శ్యామ్ ప్రసాద్ పటేల్ నాయకత్వం గురించి ప్రముఖంగా ప్రస్తావించడంతో పాటు, ఆయనపై రాజ్ మోహన్ గాంధీ రచించిన పుస్తక ప్రతులను వేదికపై ఉన్న ప్రముఖులకు బహుకరించారు. geetham హైదరాబాదు అదనపు ఉపకులపతి ప్రొఫెసర్ డిఎస్ రావు స్వాగతోపన్యాసంలో అతిథులను సభకు పరిచయం చేయడంతో పాటు geetham పురోగతిని సోదాహరణంగా వివరించారు. దేశవ్యాప్తంగా ఉన్న అనేక మంది ప్రముఖ పండితులు, ఆలోచనాపరులు ఈ 2 రోజుల జాతీయ చర్చాగోష్ఠిలో పాల్గొంటున్నారు. వీరిలో గుజరాత్లోని సర్దార్ పటేల్ విశ్వవిద్యాలయం చరిత్ర విభాగం associate professor doctor Vasant Kumar R Patel, Telangana ములుగులోని సమ్మక్క సారక్క గిరిజన కేంద్ర విశ్వవిద్యాలయం vice chancellor professor YL Srinivas, Andhra Pradesh కేంద్ర విశ్వవిద్యాలయం in charge registrar and dean professor Sheela Reddy, Hyderabad విశ్వవిద్యాలయం సోషియాలజీ విభాగాధిపతి professor G Nagaraju, associate professor doctor Vamsi Krishna Reddy, ICSSR దక్షిణ ప్రాంత డైరెక్టర్ ప్రొఫెసర్ సుధాకర్ రెడ్డి, UGC మాజీ సభ్యుడు ప్రొఫెసర్ జి గోపాల్ రెడ్డి తదితరులున్నారు.
Sardar Patel రైతుల పట్ల చూపిన దార్శనికత, భారతదేశ గ్రామీణ వ్యవసాయ పరివర్తనకు దాని ఔచిత్యంతో పాటు జాతీయ ఐక్యతను పెంపొందించడంలో దాని సహకారంపై చర్చించడానికి విద్యావేత్తలు, సామాజికవేత్తలు, పరిశోధకులకు ఈ సెమినార్ ఒక వేదికను అందిస్తోంది.
To the peak of development. And then years passed, and then came our present Prime Minister, Sri Narendra Modi ji, and he further added to the slogan, Jai Jawan, Jai Kisan, Jai Vigyan, Jai Anusandhan. He added the word research and development. And today, our nation is a hub of research. We have become almost the world capital of research now. During the COVID time, we have proved it. And Hyderabad is a hub of research. The way to move forward is therefore Jai Jawan, Jai Kisan, Jai Vigyan, and Jai Anusandhan. And in that, Anusandhan and Vigyan, students play a young mind and students play a key role. Because tomorrow you will be leading, the youngsters will be leading. It is on your aspirations, on your dreams, and on your wants, on your strength that India will march forward. It is under your leadership that this glorious nation will find its strength. So when I heard that there was a seminar to be held in the name of Sardar Vallabhbhai Patel, the Iron Man of India, the great personality who held the nation together, or brought